కళలు సంస్కారాన్ని, మానవతా విలువలను ప్రబోధిస్తాయని ఎన్టీఆర్ కళాపరిషత్ అధ్యక్షులు ఈదర హరిబాబు అన్నారు. లాయర్పేట సాయిబాబా మందిరంలో శ్రీ రాఘవ కూచిపూడి నృత్య సంగీత కళానిలయాన్ని ప్రారంభించారు. కళానిలయం ద్వారా సంగీతం, నృత్యం, నటన శిక్షణ ఇచ్చేందుకు ముందుకు వచ్చిన నిర్వాహకులు కరవాది సాయి శరణ్య, కరవాది సాయి శ్రావ్యలను అభినందించారు. స్వర్గీయ రాఘవకు ఎన్టీఆర్ కళాపరిషత్ సుదీర్ఘకాల అనుబంధం ఉందని గుర్తు చేశారు. పౌరాణిక పాత్ర పోషించడంలో సిద్ధహస్తుడని హరిబాబుని కొనియాడారు. కరవాది రాఘవ కుటుంబం స్వాతంత్ర సమరయోధుల కుటుంబం అని, కరవాది వెంకటేశ్వర్లు స్వాతంత్ర సమరయోధులుగా స్వాతంత్ర పోరాటంలో పనిచేశారని సభకు అధ్యక్షత వహించిన prakasham జిల్లా రచయితల సంఘ అధ్యక్షులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు అన్నారు. ఈ సందర్భంగా శ్రీకళా prakasham అధ్యక్షులు, నంది అవార్డు గ్రహీత చిట్టా వెంకట శివప్రసాద్, నళినీప్రియ కూచిపూడి నృత్యనికేతన్ అధ్యక్షురాలు ఎస్వి శివకుమారులను ఘనంగా సత్కరించారు.
పరిషత్తు లాయర్పేట సాయిబాబా మందిరం నుంచి వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా చక్కగా నృత్యం. శర్మ కాలేజీ అంటేనే కళారంగానికి వచ్చినటువంటి వారిని అక్కడ ఎంఏ సత్యనారాయణరావు గారితో మధుపూరి శ్రీ నళిని ప్రియ కూచిపూడి ప్రసాద్ గారు, చిట్టా శివప్రసాద్ గారు ఇచ్చేశారు. వారికి స్వాగతం పలుకుతున్నాం. రండి గురువు గారు. చేసుకుంటున్నటువంటి రోజుల్లో ఈ కళా నిలయం అన్నటువంటిది ఏర్పాటు చేయడం అంటే ఒక పిచ్చితనంగానే ఉంటుంది. కానీ సమాజానికి ఒక దిశానిర్దేశం చేయాలన్నా, ప్రజల్లో ఒక ఉత్తేజం తీసుకురావాలన్నా, సంస్కారం నేర్పించాలన్నా కళల ద్వారానే అది సంభవిస్తుంది. అటువంటి సంస్కారవంతమైనటువంటి సమాజాన్ని రూపొందించాలనే ఉద్దేశంతో ఈ కళా పరిషత్తుని, వారి కళా నిలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారి యొక్క మంచి ఆశయానికి మనందరం కూడా కరతాళ ధ్వనుల ద్వారా వారి కుటుంబ సభ్యులందరినీ మనం ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. ఈరోజు prakasham జిల్లా అని అంటే కళలకు కాణాచి అంటారు, కళలకు పెట్టింది పేరు. ఆ రోజు కవిత్రయంలో ఎర్రన్న, అలానే సంగీత త్రయంలో త్యాగరాజస్వామి, అలానే మనకి ఎంఎస్ బాలసుబ్రహ్మణ్య శర్మ గారు, మన మంగళపల్లి బాలమురళీకృష్ణ. అటువంటి prakasham జిల్లా ఈరోజు జిల్లాల వారీగా కొన్ని వేడిపోయినా కానీ శరీరాలు వేరు, ఆత్మ ఒక్కటే అన్నటువంటి భావంతో మన prakasham జిల్లా చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మన prakasham జిల్లాగానే ఈ కళాకారులంతా ఆత్మ అంతా ఒకటిగానే మనం భావించి ఈరోజు ఈ రాఘవ కళా నిలయాన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. prakasham జిల్లాకి నాటక రంగంలో, అలానే నాటక పరిషత్తు నిర్వహణలో prakasham జిల్లాకి ఒక వన్నెను తీసుకొచ్చినటువంటి పెద్దలు ఎన్టీఆర్ కళా పరిషత్ అధ్యక్షులు ఈదర హరిబాబు గారు. ఎందుకంటే నాటక రంగంలో ఇన్ని ప్రయోగాలు చేయొచ్చా అన్నటువంటి ప్రయోగాల్ని 30 రోజుల పాటు ఒంగోలులో కళా ప్రదర్శనలు ఏర్పాటు చేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు అదొక పండగలాగా, అదొక ఉత్సవంలాగా ఎవరికి వాళ్ళు ఇదొక తిరణాల కాబట్టి ఇదేదో మనది, ఎన్టీఆర్ కళా పరిషత్ అంటే మనది అన్నటువంటి భావన అందరిలో కల్పించినటువంటి ఒక గొప్ప ఆలోచన జీవి మన ఈదర హరిబాబు గారు. అటువంటి అద్భుతమైనటువంటి నాటకాలని మనం ఎన్నో నాటకాలని ఒక 360 డిగ్రీస్లో ఒక స్టేజీని ఏర్పాటు చేసి చుట్టూ ఎటు చూసినా స్టేజీలే ఉంటాయి. ఒక ఈ స్టేజీ మీద నాటకం ఆడినటువంటి వాడు తర్వాత పక్క స్టేజీ మీద నాటకం ఆడతారు, ఆ స్టేజీ మీద నాటకం, ఈ స్టేజీ మీద నాటకం, కొన్ని లక్షల రూపాయలు దానికోసం ఖర్చు చేసినటువంటి ఆ వ్యక్తి మన ఈదర హరిబాబు గారు. కాబట్టి ఈరోజు కళారంగం అంటే prakasham జిల్లా అంటేనే మన వైపు చూస్తున్నారంటే ఇటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దల వల్లే మన prakasham జిల్లాకి ఇంతటి ఖ్యాతి రావడం జరిగింది. వారి యొక్క అమృతమైనటువంటి హస్తాలతోటి ఈరోజు శ్రీ రాఘవ కూచిపూడి నృత్య సంగీత కళా నిలయాన్ని ఏర్పాటు చేసుకోవడం, ప్రారంభించుకోవడం అనేది గొప్ప శుభ. నేను వారికి చక్కగా పట్టు వస్త్రాలు కూడా సమర్పించడం జరిగింది. ఒంగోలుకి నంది అవార్డు తీసుకొచ్చినటువంటి కళాకారులు వీరు ముగ్గురు కూడా వేదిక నృత్యాన్ని ప్రదర్శిస్తున్నటువంటి శివకుమారి గారికి ఈరోజు శ్రీ రాఘవ కూచిపూడి నృత్య సంగీత కళాశాల వారు వీరికి సన్మానం చేయడం అనేది వారు గౌరవంగా కూడా భావిస్తూ ఉన్నారు.
పొడుగు శ్రీనివాసులు గారికి సత్కారం చేసేప్పుడు నేను ఒక మాట చెప్పాలి. ఆయన ఇప్పటికీ ఒక 100.
ఈ వేదిక, ఈ సందర్భం, ఈ సమయం వీటిని అనుసరించి 5 నిమిషాలు 5 అంశాలు. వాటిలో ముందుగా వచ్చిన ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేయటం. రెండవ అంశం, ఇవాళ చిన్నారి దేవకన్యలు చాలామంది చాలా బాగా నృత్యం చేశారు. వారందరికీ ఆశీర్వాదాలు. మూడో అంశం, నా ప్రియ శిష్యుడు, కాలేజీలో నాకు జూనియరు రాఘవాని గురించి ఒక జ్ఞాపకం. తదుపరి ఎన్టీఆర్ కళా పరిషత్ ప్రొడక్షన్ సేవకి ఒక అభినందన. తదుపరి రాఘవ కూచిపూడి నృత్య సంగీత కళా నిలయాన్ని గురించి అది ఈరోజు ఆరంభిస్తున్నాం కాబట్టి దానికి శుభాకాంక్షలు కూడా. నాటి ఈ వేదిక ఇదొక పవిత్రమైన షిరిడి సాయిబాబా చేతిలో ఈ వేదిక. ఈ వేదిక మీద ఇవాళ వీళ్ళంతా కూడా నృత్యం చేయటం వాళ్ళ అదృష్టం. దీంట్లో పార్టిసిపేట్ చేయటం కూడా ఒక రకంగా నా అదృష్టమే. సో పవిత్రమైన వేదిక. రెండవది ఈ సమయం చాలా రాత్రి 8 గంటలంటే అసలు ఎంత మంచి సమయం అని చెప్పండి. చాలా చల్లని వాతావరణం. ఈనాటి ఈ సందర్భం మామూలు సందర్భం కాదు, కళా నిలయాన్ని స్థాపిస్తున్న సందర్భం, చాలా మంచి సందర్భం. సో మంచి వేదిక, మంచి సమయం, మంచి సందర్భం. ఈ సందర్భానికి వచ్చేసిన ప్రేక్షకులు కూడా మిగతా బయట ఎక్కడెక్కడో రకరకాల నాటకాల్లో ఉండే ప్రేక్షకులు కాదు, పవిత్రమైన దేవాలయంలోకి వచ్చిన, పవిత్రంగా మీరు భక్తితో వచ్చిన పవిత్రమైన ప్రేక్షకులు మీరంతా కూడా ఒక రకంగా ప్రేక్షక దేవుళ్ళుగానే నేను భావిస్తాను. ఇక తరువాత అంశం, ఇవాళ ఈ పిల్లలందరూ ఒకసారి వస్తారా తల్లి? ఎన్టీఆర్ కళాపరిషత్తులో కొన్ని వేల మంది ఈ నృత్య కళాకారులు, ఇంతకంటే చిన్న పిల్లలు కూడా చూశారు. అయితే వాళ్ళ ఎందుకో ఒక ప్రత్యేకమైన అనుభూతి కలిగింది. వీళ్ళందరికీ నాట్యంతో పాటు నవ్వును కూడా అద్ది పంపించారు. ఆ నవ్వు అనేది నాకు వాళ్ళు ప్రత్యేకంగా చాలా స్పష్టంగా ప్రస్ఫుటంగా కనపడింది. ఇదివరకు ఈ విధంగా నవ్వు నేర్పి పంపించిన సందర్భాలు లేవు. ఒక రకంగా శ్రావ్య ఫస్ట్ సక్సెస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకసారి పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా మనమంతా కూడా ఆశీర్వాదం చెప్తాం. ఇప్పుడు మీ అందరినీ నెక్స్ట్ ఎన్టీఆర్ కళాపరిషత్ ఎదురు చూస్తూ ఉంది. మీ అందరి చేత చాలా మంచి మంచి ప్రదర్శనలు అక్కడ తెప్పిస్తారు. ఓకేనా? ఓకే. రెండు బహుశా 2003, 2002 ఎన్టీఆర్ కళాపరిషత్తులో ఫస్ట్ అడుగుపెట్టింది శ్రావ్య 2002లో. ఫస్ట్ బ్యాచ్ బహుశా ఎన్టీఆర్ కళాపరిషత్ ప్రొడక్షన్లో ఫస్ట్ బ్యాచ్ వీళ్ళే. ఈ అమ్మాయే ఫస్ట్ ప్రొడక్షన్ అనుకోవచ్చు ఎన్టీఆర్ కళాపరిషత్ ప్రొడ్యూస్ చేసిన వాళ్ళు. అప్పట్లో ఈ డ్యాన్స్ మాస్టర్ వీళ్ళు ఎవరు ఉండేవాళ్ళు కాదు, చాలా తక్కువ. పోయి బతిలాడేవాళ్ళు స్కూల్స్ నుంచి, రండి మీరు ఒక టీమును పంపించండి, మీరు ఒక టీమును పంపించండి, ఎన్టీఆర్ కళాపరిషత్ బతిమలాడేవాళ్ళు. అప్పట్లో ధైర్యం చేసింది ముగ్గురే ముగ్గురు. మాంటిసోరీ స్కూల్ వాళ్ళు ధైర్యం చేసి ఒక బ్యాచ్ని పంపించారు. ఆదిత్య స్కూల్ నుంచి శ్రావ్యాని వీళ్ళని పంపించారు. మూడోది krishna మెమోరియల్ స్కూల్ ఒకటి ఉంది. ఈ మూడు స్కూల్స్ మధ్య మంచి కాంపిటీషన్ ఉండేది. ఆ టైంలో ఎన్టీఆర్ కళాపరిషత్ వేదిక ఎక్కింది ఫస్ట్ శ్రావ్య. అక్కడి నుంచి ఇప్పటికి ఏ స్థాయికి ఎదిగిందంటే దాదాపు నేషనల్ స్థాయికి ఈ అమ్మాయి మంచి నృత్య కళాకారుడిగా తయారైంది. అందుకని మనస్ఫూర్తిగా ఒకసారి మొత్తం చప్పట్లు కరతాళ ప్లీజ్ క్లాప్స్. ఎన్టీఆర్ కళాపరిషత్ అధ్యక్షుడిగా నాకు వీళ్ళతో ఉన్న ఈ సంబంధాలన్నీ కూడా చందు డ్యాన్స్ అకాడమీ, అలాగే శివకుమార్ గారు నళినీప్రియ అకాడమీ, ఈ వేల మంది స్కూల్స్లో చదివే పిల్లలు అందరి పరిచయంతో కంప్లీట్గా కూడా ఈరోజు ఇంకొక సంస్థ ఇక్కడ ప్రారంభం కావటం అనేది ఇంకా ఒంగోలుకు ఒక పెద్ద అసెట్గా నేను భావిస్తూ ఉన్నాను. శ్రీ రాఘవ కూచిపూడి నృత్య సంగీత కళానిలయం. మీరే ఓన్లీ నృత్యమే, ఈ అమ్మాయి కాస్త రెండు మెట్లు ఎక్కి సంగీత నృత్య సంగీత ఏదన్నా కానీ నీ దగ్గర నుంచి కూడా కొన్ని వేల మంది కళాకారులు తయారయ్యి మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా శ్రావ్య శిష్యులు అని చెప్పే విధంగా నువ్వు తయారు చేయాలి. ఓకే కదా?
కుమారి గారు వారి నాన్న, వారి అమ్మ, వారి భర్త, ఆమె, ఆమె పిల్లలు, వీళ్ళందరినీ చూస్తే నాకు ఎందుకో ఒక రకమైన ఈర్ష్య. ఎంత ప్రశాంతమైన కుటుంబం, ఎంత ప్రశాంతమైన వాతావరణంతో ఈ పిల్లలకి డ్యాన్స్ నేర్పుతూ చక్కటి భర్త, తల్లిదండ్రులు. నేను మొన్న కంచిలో ఆ వార్త చూడగానే రియల్ హ్యాట్స్ ఆఫ్. ఎక్కడ ongole, ఎక్కడ కంచి. కంచిలోకి పోయి అక్కడికి పీఠాధిపతులు మొత్తాన్ని మెప్పించి, అక్కడ వాళ్ళందరినీ మెప్పించి అక్కడ ప్రదర్శన ఇవ్వటం అంటే మామూలు విషయం కాదు, చాలా గొప్ప. అలాగే ఎన్టీఆర్ కళాపరిషత్ చాలా నృత్య రూపకాలు చాలా చేశారు. మన ఇంకోలో జరిగితే అక్కడ ఎన్టీఆర్ గారి మీద ఒక 10 నిమిషాల పాట, దాన్ని నృత్యం అద్దంకిలో చేశారు, ఇంకొల్లులో చేశారు. జనమంతా కూడా మంత్రముగ్ధులు. అది మామూలు ప్రదర్శన కాదు. ఆమె చేసిన ప్రదర్శన అన్నింటిలో నాకు బాగా నచ్చిన ప్రదర్శన అంటే అది ఒకటి. ఎంతో గొప్పగా, ఎంతో చక్కగా అసలు అక్కడ ప్రేక్షకులు మొత్తం. ఒక విషయం చెప్పాలి, వన్స్ మోర్ ఎప్పుడో ప్రజల నాటకాల దగ్గర విన్నాం. వన్స్ మోర్ అనేది మీరు విన్నారు ఎప్పుడైనా ఈ మధ్యకాలంలో? డ్యాన్స్ అయిన తర్వాత ప్రేక్షకులు మొత్తం వన్స్ మోర్ అని చెప్పి మళ్ళా వేయించుకున్న సందర్భం ఎన్టీఆర్ డ్యాన్స్ that is నిజంగా ఈరోజు మనకు పెద్ద అసెట్ శివకుమారి గారు. ఆమె ప్రదర్శన కానీ, ఆమె పిల్లలు కానీ, తయారు చేసే విధానం కానీ వారందరూ కూడా మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని అభినందిస్తున్నాం. ఇంకా కొన్ని వేల మంది కళాకారులు.